Hello friends, welcome back to our channel. Indian automobile మార్కెట్లో కాంపాక్ట్ హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో చాలా ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే తాజాగా ఈ సెగ్మెంట్లోకి కొత్తగా ఎంట్రీ ఇచ్చిన ఒక కొత్త కారు ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. దేశీయ వాహన తయారీ దిగ్గజం టాటా మోటార్స్ సరికొత్త రెండు వేల ఇరవై ఐదు టియాగోను విడుదల చేసింది. చూడటానికి స్టైలిష్గా, అడ్వాన్స్డ్ ఫీచర్లో అప్డేటెడ్గా ఉన్న ఈ కారు సామాన్యుడికి అందుబాటు ధరలోనే లభిస్తోంది. పెట్రోల్ వేరియంట్ ధర కేవలం నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుండగా, ఎలక్ట్రిక్ వేరియంట్ ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి మొదలవుతోంది. రెండు వేల ఇరవై ఐదు సిఎన్జి వెర్షన్ కూడా విడుదలైంది. దీని ధర ఆరు లక్షల నుంచి ప్రారంభమవుతోంది. కొత్త టియాగోలో అద్భుతమైన ఫీచర్లు ఉన్నాయి. ముఖ్యంగా ఎల్ఈడీ హెడ్లైట్లు, కారుకు స్పెషల్ పది పాయింట్ రెండు ఐదు inches touch screen infotainment system ఉంటుంది. దీని ద్వారా మ్యూజిక్ వినొచ్చు, నావిగేషన్ చూడొచ్చు. సిఎన్జి మోడల్స్ లీటర్కు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల మైలేజ్ వస్తోంది. పెట్రోల్ ధరలు ఆకాశాన్ని తాకుతున్న ఈ రోజుల్లో ఇది బెస్ట్ చాయిస్గా నిలుస్తోంది. కారులో ఐదుగురు ప్యాసింజర్లకు సరిపడా స్పేస్ ఉండడం విశేషం. టియాగో పెట్రోల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ అనే మూడు రకాల పవర్ ట్రైన్లలో అందుబాటులో ఉంది. అవసరానికి తగ్గట్లు మీరు ఏ వేరియంట్ పైన ఎంచుకోవచ్చు. పెట్రోల్, సిఎన్జి మోడళ్లు వన్ పాయింట్ టూ లీటర్ ఇంజిన్తో వస్తాయి. ఇది ఎయిటీ సిక్స్ పిఎస్ పవర్ను, వన్ థర్టీన్ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. మాన్యువల్, ఆటోమేటిక్ ఆప్షన్లు రెండు ఉన్నాయి. ఎలక్ట్రిక్ వెర్షన్ అయిన టియాగో ఈవీ ఒక్కసారిగా ఛార్జ్ చేస్తే మూడు వందల పదిహేను కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. పెట్రోల్ టియాగో ధర నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ఏడు పాయింట్ మూడు సున్నా లక్షల వరకు ఉంటుంది. ఇది X E, X M, X T, X Z, X Z plus వంటి ఐదు ట్రిమ్ లెవెల్స్లో లభిస్తోంది. M one point two litre three cylinder petrol engine, dual front air bags, rear parking సెన్సార్లు, ఫుల్లీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఈ కారు సొంతం. ఎలక్ట్రిక్ టిగా ఎలక్ట్రిక్ టియాగో ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి పదకొండు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. ఇది మీడియం రేంజ్, లాంగ్ రేంజ్ ఆప్షన్లో లభిస్తోంది. Floating ten point two five inches infotainment system, automatic climate control, కొత్త ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ దీని సొంతం. ఐసీఎన్జీ టియాగో ధర ఆరు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ రెండు లక్షల వరకు ఉంటుంది. ఇది ఎక్స్ఈ, ఎక్స్ఎం, ఎక్స్టీ, ఎక్స్జెడ్ వంటి నాలుగు ట్రిమ్ లెవెల్స్లో అందుబాటులో ఉంది. One point two litre three cylinder I C N G engine, dual front air bags, rear parking సెన్సార్లు ఈ కారులో అందించారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో టాటా మోటార్స్ ఐదు వేల ఆరు టియాగో యూనిట్లను విక్రయించింది. ఇది గతేడాది డిసెంబర్తో పోలిస్తే మూడు శాతం ఎక్కువ. టియాగో ఇప్పటికీ హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో తన స్థానాన్ని పదిలంగా ఉంచుకుంది. నిజానికి నవంబర్లో ఐదు వేల మూడు వందల పంతొమ్మిది యూనిట్లు అమ్ముడయ్యాయి. టియాగో రెండు వేల పదహారు ఏప్రిల్ ఆరున విడుదలైనప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి ఏకంగా ఆరు లక్షల యూనిట్ల అమ్మకాలను దాటేసింది. రెండు వేల పంతొమ్మిదిలో అత్యధికంగా తొంభై రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది టియాగో యూనిట్లు అమ్ముడయ్యాయి. Financial year two thousand twenty త్రీలో ముప్పై మూడు శాతం వృద్ధితో డెబ్బై ఏడు వేల మూడు వందల తొంభై తొమ్మిది యూనిట్లు, financial year two thousand twenty ఫోర్లో మరో పది శాతం వృద్ధితో ఎనభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది యూనిట్లు సేల్ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.